మార్చి 25వ తారీఖు ఎంతో శక్తివంతమైన చంద్రగ్రహణం తర్వాత వృషభ రాశి వారు లక్కీ ఛాన్స్ కొట్టబోతున్నారు. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. మార్చి 25వ తారీఖు శక్తివంతమైన చంద్రగ్రహణం తర్వాత వృషభ రాశి వారి గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో తెలుసుకుందాం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయ, దాన గుణము, క్షమా గుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలను పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కలవారవుతారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం అనేది ఉండదు. వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయం కూడా వీరు చేస్తారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరిగే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో ప్రారంభించబోయే పనులలో కాలానుగుణంగా ముందుకు సాగితే మంచి జరుగుతుంది. నూతన వస్తువులను సేకరిస్తారు. అనవసర ఖర్చులను అదుపులో ఉంచండి. దుర్గా ఆరాధన శుభప్రదం. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్నటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. మీ మీ రంగాల్లో విజయావకాశాలు మెరుగవుతాయి. ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలు సాధిస్తారు. తోటివారి సహకారం అందుతుంది. మిమ్మల్ని అభిమానించేవారు కూడా పెరుగుతారు. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ఆర్థిక లాభాలు కూడా ఉన్నాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు అన్ని విధాలుగా కూడా మేలును చేకూరుస్తుందండి. వృషభ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అసలు వృషభ రాశి వారికి మార్చి 25వ తారీఖు శక్తివంతమైన చంద్రగ్రహణం తర్వాత వీరి జీవితంలో చోటు చేసుకోబోయే ముఖ్యమైనటువంటి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
వృషభ రాశి వారు అన్ని రంగాల్లోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి నుండి శనిదేవుడు 10వ స్థానం నుండి సంచారం చేయడం వలన ఈ రాశి వారికి అంతా కూడా మంచి జరగబోతుంది. ముఖ్యంగా వ్యాపారులకు అయితే చాలా మంచి అయితే జరగబోతుంది. ఉద్యోగులకు కూడా ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. రాహు కేతువుల గ్రహాల నుండి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుండి కూడా సంపాదించవచ్చు. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి రాబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి కొత్త సంవత్సర ప్రారంభంలోనే ఈ రాశి నుండి గురుడు 12వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ ఆరోగ్యం మెరుగవుతుంది. అంతేకాదు మీ ఖర్చులు నియంత్రణలోకి కూడా వస్తాయి. అంతేకాదు మీ జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలలో పనిచేసే వ్యక్తులు కూడా మీకు మంచి ప్రయోజనాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయండి. గురువు మే నెల వరకు కూడా 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని రాజయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఈ కారణంగా ఏదైనా చట్టపరమైనటువంటి సమస్యల్లో పరిష్కారాన్ని కూడా పొందుతారు. మీకు ఊహించని ధనలాభం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ కొత్త ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుండి 12వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో శనిదేవుడు బలమైన రాజయోగాన్ని ఏర్పరచబోతున్నాడు. శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. గురుడు శని రెండు గ్రహాల కలయికతో మీ జీవితంలో కొత్త మలుపులు వస్తాయి. మీ లక్ష్యాలను చేరుకునేందుకు మార్గం సుగమవుతుంది. జూన్ 30వ తేదీ తర్వాత శనిదేవుని ప్రభావంతో శశరాజయోగం వీరికి ఏర్పడబోతోంది. ఈ ప్రభావం కారణంగా ఉద్యోగులు కార్యాలయంలో మంచి విజయాన్ని పొందే అవకాశాలు ఉన్నాయండి. కొత్త కంపెనీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వృషభ రాశి వారి గుణగణాలు ఏమిటి, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఏదైనా కార్యక్రమమునందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర వంటి వాటి యందు శ్రద్ధ చూపకపోవడం వలన వీరి యొక్క ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి కూడా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా వీరికి జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరులు మాటలు లక్ష్య పెట్టరు. వీరు వయసులో మీరు శ్రమ పడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు కలుగుతుంది.
తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. ఈ రాశివారు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితిలోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అధికంగా ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగాను తగ్గిపోతుంది. ఈ రాశి వారికి ఎక్కువగా వీరు ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటుగా తమకు తెలిసినటువంటి విషయాలను 10 మందికి చెప్పాలని చూస్తారు. మీరు ఎప్పుడూ కూడా పిల్ల పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంట్లో జీవించాలని ఆశిస్తారు. బంధువులు, పిల్లలు కూడా తమ పిల్లల వలె భావించడం వీరికి వారిపైన ప్రత్యేకమైనటువంటి అనుబంధం కూడా ఏర్పడుతుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏ పని చేపట్టినా సరే వృషభ రాశి వారు విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యవహారంలో వీరు ప్రవేశిస్తే దినదినాభివృద్ధి సాధిస్తారు. దీనితో పాటుగా రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గ్లాసు, పేపరు పరిశ్రమల వెళ్ళకపోవడమే వీరికి చాలా మంచిది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.